నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను టెన్త్ వరకు చదువుకున్నాను. నేను పదహారు సంవత్సరాలు దుబాయ్లో వర్క్ చేశాను యాజ్ ఏ సూపర్వైజర్గా. అయితే నాకున్న కళలను కాపాడుకోవాలని చిన్నతనం నుంచి ఈ కళల పట్ల నాకు ఆకర్షణ ఉండేది. ఆ తర్వాత నేను ఇండియాకు వచ్చిన తర్వాత వీటి మీద ఎక్కువ ఫోకస్ చేశాను. చేసి మైక్రో విగ్రహాలు తయారు చేయడం స్టార్ట్ చేశాను. నేను రామ మందిరం ఎప్పుడైతే మనకు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నేను ఏమనుకున్నా అంటే ఏదన్నా ఒకటి డిఫరెంట్గా రామ మందిరం తయారు చేయాలనుకున్నాను. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి దీనికోసం మన భారతీయులు ఎంతో కోర్టుల ద్వారా కొట్లాడుతున్నారు మనకు రామ మందిర నిర్మాణం కావాలని. ఆ సందర్భంగా నేను ప్రత్యేకంగా ఉండాలని చాలా రోజులు ఆలోచించిన తర్వాత బియ్యపు గింజలతో రామ మందిరం తయారు చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనకు వచ్చాను. వచ్చి దీన్ని రోజు ఒక రెండు గంటల సమయంతో దాదాపు అరవై గంటలు దీనికోసం కేటాయించి తయారు చేశాను. దీనికి ఫస్ట్ నేను రామ మందిరం అక్కడున్న ఏదైతే డ్రాయింగ్ ప్రకారంగా దీన్ని రూపొందించుకొని తర్వాత పిల్లర్స్ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మొత్తం దీని లోపల మొత్తం బియ్యపు గింజలే వాడాను. దాంట్లో బాస్మతి, జై శ్రీరామ్, ఇంకా కొన్ని నూకలు కూడా ఉన్నాయి. వాటిని జోడిస్తూ అక్కడ ఉన్న రామ మందిరాన్ని సేమ్ నమూనాగా దీన్ని గమ్ముతో అతుపెట్టుకుంటూ దీన్ని తయారు చేశాను. ఇందులోపల రాముని సీత విగ్రహం కూడా ఇందులో ఉంది. అలాగే రాముని పాదరక్షలు ఇక్కడ కట్టెతో చేయడమైనది. అలాగే మనకు రామ రాముని ఏదైతే తలంబ్రాలు అక్షంతలు భారతదేశం మొత్తం పంచారో ఆ అక్షంతలు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇందులోపల ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ రాముడి సీత కనబడాలంటే మనం ఇక్కడ లైట్ ఫోకస్ చేసుకుంటే ఇందు నుంచి రాముడి సీత కనబడతాడు ఇందులో. అలాగే దీనికి దాదాపు వంద పిల్లర్లు పట్టినాయి. అలాగే ఇక్కడ మూడు లేయర్లతో నేను తయారు చేశాను. మరి ఇందులోపల ఈ బియ్యపు గింజలకు కొంచెం పెయింట్ కూడా వాడాను ఇక్కడ, ఎందుకంటే మనకు ఒక లుక్ అక్కడ రామ మందిరంలో ఎలాగైతే కనపడుతుందో ఆ లుక్ రావడానికి కాషాయం రంగు వాడాను. దీన్ని చెక్కపై అతుకు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ మందిరాన్ని నేను నిర్మించాను. చెప్పదా ఇంకా నేను two two point five into five mm size లోపల ఒక ఎలకల బోన్ను తయారు చేశాను. ఇంతకుముందు రికార్డును అది ఫైవ్ ఇంటూ ఎయిట్ ఎంఎంలో ఉన్నదాన్ని రికార్డును నేను two point five into five ఎంఎంలో తయారు చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది. అలాగే అత్యంత సూక్ష్మంగా గణపతి విగ్రహాన్ని zero point five five milli mm సైజులో, అలాగే సాయిబాబా విగ్రహం, ఇలా అతి సూక్ష్మమైన విగ్రహాలు తయారు చేసి వరల్డ్ రికార్డు యూనివర్సిటీ వాళ్ళు నాకు గౌరవ డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో దాదాపు మూడు రికార్డులు సాధించాను. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి విగ్రహం తయారు చేసి కలాం వరల్డ్ రికార్డులో కూడా నేను చోటు దక్కించుకున్నాను. ఇలా ఎన్నో విగ్రహాలు, ఎన్నో అవార్డులు, ఇలా సాగుతూనే ఉంది నా జీవితం. ప్రతి ఇంట్లో ఇంటి గృహిణి, ఇల్లాలకు వెలుగు ఇంటి గృహిణి. కాబట్టి నాకు ఈ సూక్ష్మకళలో ముందుకు పోవడానికి ఫస్ట్ నుంచి గత ఆరు సంవత్సరాల నుంచి మా మిసెస్ నాకు ఎంతో ఎంతో అంటే చేదోడు వాదుగా చాలా ఉంది. రాత్రి నేను ట్వెల్వ్ ఓ క్లాక్ వర్క్ చేసినప్పుడు కూడా నాకు కావాల్సిన చాటి కూడా తీసుకొచ్చి ఇద్దరం షేర్ చేసుకుంటూ ఏ విధంగా చేద్దామని నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. నిజంగా ఇంటి ఇల్లాలు సహకారం మనకుంటే మనం ఏదైనా సాధించగలం. ఈమె మోడీ భక్తురాలు, బాగా మోడీ ఈమెను చూసి దాదాపు వెయ్యి మంది ఇన్స్పైర్ అవుతారు. చెప్పు.
నమస్కారం, నా పేరు రజిత దయాకర్. నేను హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు పిల్లలు. మా మా హస్బెండ్ చేసే పని అది కాకుండా ఈయన మళ్ళీ పార్ట్ టైమ్గా మైక్రో ఆర్టిస్ట్గా చిన్న చిన్న విగ్రహాలు చేసుకుంటూ
చిన్న చిన్న కాదు
వన్ చిన్న చిన్న విగ్రహాలు చేసుకుంటూ Guinness World Record, Abdul Kalam record, international records చాలా వచ్చినాయి. నాకేమనిపించిందంటే మన భారతీయ భారతదేశం మోడీ నరేంద్ర మోడీ గారు మన అయోధ్య గుడిని ఎలా కట్టారో అదే విధంగా ఒకటి చేసి చెయ్యాలన్నది నా కోరిక ఉండేది.
అలా.
అది మా ఆయన నెరవేర్చినాడు. అది నేను అక్కడి దాకా పోకముందుకే మా హస్బెండ్ నా చేతిలో పెట్టేశాడు గుడినే. కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. దీని గురించి మోడీ గారు కూడా స్పందించినారని వీడియో కానీ మీడియా మొత్తం వైరల్ అయిపోయింది. నేను చాలా అప్పటికి ఇంకా అనుకోని అనుకోలేనంత నాకు గుర్తింపు ఎక్కువ వచ్చేసింది. నేను ఇంత ఈ గుడి వైరల్ అవుతుందని నేను అనుకోలేను. కానీ చాలా అనుకున్న దానికంటే మా వారు మంచి పేరు తెచ్చుకున్నారు. ఇలాగే ఇంకా మా వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని నేను ఎక్కువ శివుని బాగా నమ్ముతా.
మా ఆయనకు పద్మభూషణ్ రావాలని నా కోరిక.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.